విశాఖ నగర సుందర దృశ్యాలలో పర్యాటకులకు ఆకట్టుకునేది ఆర్కే బీచ్. దీనికి ఈ పేరు అక్కడ కట్టిన రామకృష్ణ మఠం నుండి వచ్చిందట. అంతకుముందు Scandal Point Beach, Panchavati beach అని పిలిచేవారట. 1940 తర్వాత ఆర్కే బీచ్గా స్థిరపడిపోయింది. ఇక్కడ ఐఎన్ఎస్ కుర్సారా S20 జలాంతర్గామి మ్యూజియం, అలాగే విమానం మ్యూజియం, TU 142, aquarium, Kalimata ఆలయం, శివాలయం, సీ ఫుడ్ రెస్టారెంట్లతో సందడిగా ఉంటుంది. ఆర్టీసీ కాంప్లెక్స్కి 5 కిలోమీటర్ల దూరంలో, రైల్వే స్టేషన్కి 8 కిలోమీటర్ల దూరంలో, విమానాశ్రయానికి 18 కిలోమీటర్ల దూరంలో ఈ బీచ్ ఉంది. విశాఖ వాసులకు సెలవు రోజుల్లో సందడి చేస్తుంది. పర్యాటకులకు ఆహ్లాద వాతావరణం కావాలంటే సాయంకాలం సాగర తీరం ఆనందించాల్సిందే. ఓసారి కొన్ని దృశ్యాలను తిలకించండి.